హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Good morning, I love you, wish very happy gardening. చాలా బ్యూటిఫుల్ కలర్స్తో ఈసారి ఫ్లవరింగ్ seeds కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్లో మీ అందరికీ అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. సో మీరందరూ కూడా క్యాట్లాగ్ ఒకసారి త్రీ వేరియేషన్ త్రీ క్యాట్లాగ్స్ ఉంటాయి అనమాట. మినిమం టెన్ కలర్స్ అయితే ఒక క్యాట్లాగ్ ఉంది, ఫైవ్ కలర్స్ అయితే ఒక క్యాట్లాగ్ ఉంది, ఒక మిక్స్డ్ కాంబో రేర్ వెరైటీ అనేది ఒక క్యాట్లాగ్ ఉంది అండి. సో చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇందులో ఒక సర్ప్రైజ్ ఏంటి అంటే ఇవన్నీ కూడా chamanthi మొక్కలు ఎవరైతే బుక్ చేసుకున్నారో సెట్స్ ట్వంటీ త్రీ కలర్స్ కానివ్వండి, టెన్ కలర్స్ కానీ, గ్రీన్ కలర్ కానీ, వీటితో పాటు మీకు షిప్పింగ్ ఛార్జ్ లేకుండా వీటితో పాటే seeds కూడా వేసి కాంబో ప్యాక్ లాగా పంపించడం జరుగుతుంది. షిప్పింగ్ కాస్ట్ తగ్గిపోతుంది కాబట్టి ప్లాంట్స్తో పాటు మీకు seeds కూడా పెట్టుకోవచ్చు, చాలా కంఫర్టబుల్గా డిలే అవ్వకుండా. సో అదనమాట ప్రొసీజరు. ఇంకా మీరు సీడ్ seeds మాత్రమే కావాలి అనుకున్న వాళ్ళు చాలా రీజనబుల్ ప్రైసెస్తో సో మెనీ చాలా మంచి మంచి కలర్స్ అనమాట. నేను ఒకసారి మెన్షన్ కూడా చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ కలర్స్ క్యాట్లాగ్, ఆ కలర్ వెరైటీ నేమ్ కూడా మెన్షన్ చేశాను కదా స్టార్టింగ్లో. సేమ్ లైక్ మీకు వాట్సాప్లో కూడా నంబర్ ఇస్తాము, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాము. ఒకసారి చెక్ చేసి ఆ క్యాట్లాగ్, ఆ కలర్స్, ఆ ఫ్లవరింగ్ సీడ్ నేమ్ ఏంటి అనేది కూడా ఒకసారి ఐడెంటిఫై చేసుకుని మీరు ఒకసారి జాగ్రత్తగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అన్ని మిక్సింగ్ వెరైటీస్ అనమాట, మిక్స్డ్ కలర్స్, సింగిల్ కలర్ కాకుండా కాంబో ప్యాక్లో ఏంటి అంటే మిక్స్డ్ అనమాట. సేమ్ లైక్ మిక్స్డ్ అంటే అన్ని రకాల కలర్స్ వస్తాయి, ఒకటే కలర్ వస్తే ఏం బాగుంటుంది అన్నట్టు మిక్స్డ్ లాగా పెట్టేసామన్నమాట. ఇది చాలా కొంచెం నాకు చాలా కొత్తగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఎప్పుడైనా ఒకటే రకం ఫ్లవర్ కాకుండా ఆ కలర్లోనే డిఫరెంట్ కలర్స్, అంటే కలర్ నేమ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. సో అనమాట ఇప్పుడు కాస్మాస్ ఉంది, కాస్మాస్ మిక్స్, కార్నేషన్ ఉంది, కార్నేషన్ మిక్స్, సేమ్ లైక్ అలాగే వెర్బినియా, అది అలా మిక్స్ అనమాట. సో అది ఆ chamanthi మొక్కల కోసం ఎవరైతే బుక్ చేసి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏం కంగారు పడాల్సిన అవసరం లేదండి. చిన్న రిక్వెస్ట్, మండే రోజు కానీ సండే రోజు కానీ డిస్పాచ్ ఉంటుంది. ఫ్రైడే రోజు ఫామ్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి మనకి చక్కగా క్వాలిటీ ఆఫ్ సాప్లింగ్ కలెక్షన్ అంతా చూసుకుని జాగ్రత్తగా ప్యాక్ చేసి తీసుకురావడం అయితే జరుగుతుంది. సో సండే రోజు డిస్పాచ్ పెట్టుకున్నామంటే మండే మార్నింగ్కి మేము మీ డిస్ట్రిక్ట్స్కి వచ్చేస్తే మండే ఈవినింగ్ కల్లా మేము ఈ ట్రాకింగ్స్ ఎట్టి పరిస్థితిలో నేను మ్యాక్సిమం ఒక రోజు అటు ఇటు అయినా కూడా సెండ్ చేస్తానని ప్రామిస్ చేస్తున్నాను. ఎందుకు అంటే అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా క్లైమేట్ అనుకూలంగా లేదు. సో లైక్ అందుకే కొంచెం డిలే చేసాము ఒక వన్ వీక్. మళ్ళీ నాటుకున్న తర్వాత సెట్ ప్రాపగేషన్కి మీకు సెట్ అవ్వలేదు అంటే మళ్ళీ నన్నే అంటారు కదా, ఆ మొక్కలు ఇదే అయిపోయాయండి. సో మీరు కొనుక్కున్నందుకు మీది సాటిస్ఫైడ్గా ఉండాలి, పంపించినందుకు నేను అంతకంటే సాటిస్ఫైడ్గా ఉండాలి. సో అదనమాట విషయం. ఒకసారి నేమ్స్ మీ ఇవి క్యాట్లాగ్ నేమ్స్ ఒకసారి మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. కార్న్ ఏమేమి ఉన్నాయి ప్రెసెంట్ seeds అని. కార్నేషన్ మిక్స్ ఉంది, వెర్బినియా మిక్స్ ఉంది, మార్నింగ్ గ్లోరీ ఉంది, కెలండ్యూలా మిక్స్ ఉంది, హెలిహోలికోక్ ఉంది, డయాంతస్ ఉంది, స్టార్ స్టార్ ఫోలిక్స్ ఉంది, బాసం seeds అనమాట. ఆ బాసం seeds అంటే చిలక ముక్కు విత్తనాలు, హెలీబరిసం ఉంది, ఫోక్స్ మిక్స్ ఉంది, చంద్రకాంత ఉంది, కాస్మాస్ మిక్స్ ఉంది, జినియా మిక్స్ ఉంది, దాలియా మిక్స్ ఉంది, శంకు ఫ్లవర్స్ సిక్స్ టైప్స్ ఉన్నాయి. మిక్స్డ్ కాంబో రేర్ వెరైటీ అనేది ఇది ఒక క్యాట్లాగ్ అనమాట. ఒక మోస్ట్లీ మిక్స్డ్ అన్ని colours nine colours ten colours కలిపి ఒక కాంబో ప్యాక్ లాగా వస్తుంది. సో లైక్ ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. చూస్తారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కాస్మాస్లో ఒక కలర్ ఉంటుంది, ఒక కాస్మాస్ అనేది ఒక ఫ్లవర్ అనుకోండి, దాంట్లో డిఫరెంట్ కలర్స్ అనమాట. ఆ సేమ్ ప్యాటర్న్ జినియా దాలియా ఎలాగో డిఫరెంట్ డిఫరెంట్ సేమ్ అలా అనమాట. ఈ కాస్మాస్, చంద్రకాంత, జినియా, దాలియా, శంకు ఈ ఫైవ్ వెరైటీస్ ఏమవుతుంది అంటే కొంచెం ప్రైస్ పెరుగుతుంది, అంతేగాని పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. కొంచెం ఈ seeds ఏ మన మాకు కూడా కొంచెం ప్రైస్గానే అనిపించింది. సో అందుకే దానికి ఆ తర్వాత రిమైనింగ్ అంతా కూడా చాలా నార్మల్ ప్రైసే అనిపించింది. సో ఈ ఫ్లవరింగ్ ఫ్లవర్స్ పెట్టుకుంటున్నారు కదా chamanthi, సెల్ seeds కూడా పెట్టుకుంటే చాలా హ్యాపీ కదా. Please do like, share and subscribe అండి. Thank you so much. ధన్యవాదాలు.